Adoni కోసం అందరి కోసం అంటూ ప్రముఖ ఎన్ఆర్ఐ మాజీ AryaVysya సంఘం అధ్యక్షుడు నాగేష్ కాకుబాల్ ఆధ్వర్యంలో Adoni పట్టణంలో మొట్టమొదటిసారిగా కని విని ఎరుగని రీతిలో 15 మంది డాక్టర్లతో, 35 మంది వైద్య సహాయకులతో, 3 పెద్ద ఆసుపత్రుల అనుసంధానంతో ఆదివారం Adoni పట్టణంలోని AryaVysya వాసవి కళ్యాణ మండపంలో Aryavysya officials and professional association AVOPA మరియు వరల్డ్ AryaVysya మహాసభ WAM ఆధ్వర్యంలో ప్రైమ్ ప్లస్ ఫెర్టిలిటీ Kurnool, శాంతిరామ్ ఆసుపత్రి Nandyal మరియు మధు ఆసుపత్రి ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ సహకారంతో ప్రముఖ ఎన్ఆర్ఐ నాగేష్ కాకుబాల్ సౌజన్యంతో జరిగిన ఉచిత సంతాన సాఫల్య కంటి ENT వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని నాగేష్ కాకుబాల్ తెలిపారు. దాదాపు ఈ వైద్య శిబిరంలో 968 పేషెంట్లు హాజరై వివిధ వైద్య విభాగాలలో ఉచిత సంప్రదింపులు, మందులు, వైద్య సేవలు పొందారని Adoni పట్టణ అవోపా మరియు వామ్ అధ్యక్షుడు వంకదారు శ్రీనాథ్ గుప్తా తెలిపారు. తొలుత జ్యోతి ప్రజ్వలన, ముఖ్య అతిథిగా హాజరైన వారితో పై 3 ఆసుపత్రుల 13 మంది డాక్టర్లతో కన్నుల పండుగగా ప్రారంభించబడింది. ఈ వైద్య శిబిరాన్ని గల్హాన్ వీరన మరణం పొందిన వీర జవాన్లకు ఈ వైద్య శిబిరాన్ని అంకితం ఇస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ మాజీ AryaVysya అధ్యక్షుడు నాగేష్ కాకుబాల్ మాట్లాడుతూ సంతాన సాఫల్యత కోసం దాదాపు 138 జంటలు హాజరై ఈ క్యాంపులో ఒక్కొక్క జంటకు 25,000 రూపాయలు విలువ చేసే వైద్య పరీక్షలు, స్కానింగ్లు, మందులు, దాదాపు 153 మందికి ఉచిత స్కానింగ్లు మొదలైనవి Kurnool ప్రైమ్ ప్లస్ ఆసుపత్రిలో చేయడానికి ఎంపికై Kurnool కు వెళ్లారని, అలాగే ఉచిత కంటి పరీక్షల ఆపరేషన్ శిబిరం అర్హులైన వారికి డాక్టర్ల సలహా మేరకు Nandyal శాంతిరాం హాస్పిటల్లో జరిగే ఉచిత కంటి ఆపరేషన్లకు రానుపోను ఉచిత రవాణా సౌకర్యం లభిస్తుందని, ఉచిత ENT పరీక్షల శిబిరం నందు అర్హులైన వారికి విలువైన ఉచిత వైద్య పరీక్షలు, మందులు లభించిందని సౌజన్యకర్త కాకుబాల్ నాగేష్ వివరించారు.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వజననీ వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశ.
ఈ కార్యక్రమంలో అవోపా మరియు వామ్ అధ్యక్ష కార్యదర్శులు శ్రీనాథ్ గుప్తా, రఘు, కోశాధికారి యాతగిరి వెంకటేశ్వర్లు, వెంకటేష్ బాబు, సభ్యులు కుప్ప రాజేష్, రత్నయ్య, సురేష్, నాగరాజు, కిరణ్, అవోపా మరియు వామ్ మహిళా విభాగ అధ్యక్ష కార్యదర్శులు వంకదారు మమత శ్రీ, సంగీత, హిమబిందు, శ్రీదేవి, అనిత, కవిత, శ్రీ మొదలగు సభ్యులు పాల్గొన్నారు.
నిర్వహించడానికి కారణం అయిన శ్రీ ప్రముఖ ఎన్ఆర్ఐ మరియు AryaVysya సంఘం మాజీ అధ్యక్షులు శ్రీ కాకుబాళ్ నాగేష్ గారు ఎంతో ఉదారంగా ఈ యొక్క క్యాంప్ మొత్తము స్పాన్సర్ చేశారు. వారికి మరీ మరీ మా AVOPA తరఫున, WAM తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాం. వాళ్ళ యొక్క అనుగ్రహ సంభాషణ చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రైమ్ ప్లేస్ హాస్పిటల్ తరఫున విచ్చేసిన శ్రీ స్టాలిన్ గారికి చిరు సన్మానం శ్రీ కాకుబాళ్ నాగేష్ గారి చేతులు. Thank you sir. Thank you sir Stalin గారు. అలాగే శాంతిరామ్ హాస్పిటల్ తరఫున మాకు రెగ్యులర్గా చాలా క్యాంపులు చేశారు శ్రీ డాక్టర్ సురేష్ గారు. ఇది మా 11వ క్యాంప్, గర్వంగా చెప్తున్నాం. శ్రీ సురేష్ గారికి సన్మానం చేయలేదు, ఎందుకంటే ఆయన యొక్క కృషి ఎనలేనిది, వారు చేసిన సేవ ఎంతో ఉత్తమమైనది.
ఇది కొంచెం లెఫ్ట్ రండి sir. Sure.
Thank you.
CEO
ఈ యొక్క విచ్చేసిన మధు హాస్పిటల్ CEO గారు శ్రీ సుభాష్ నాయర్ గారికి సన్మానం చేస్తారు. Welcome sir.
welcome sir.
అన్న టైం చేయడం అనేది Adoni చరిత్రలో దాదాపు first time and second time. First time కూడా మేమే చేశాము 2 మంత్స్ కిందట శ్రీ కాకుబాళ్ నాగేష్ గారి సౌజన్యంతోనే. ఇప్పుడు రెండోసారి 3 క్యాంపులు అట్ ఏ టైం చేయడం జరిగింది. ఇంత మంచి క్యాంపులను Adoni ప్రజలకు అందిస్తున్నందుకు మా AVOPA తరఫున, WAM తరఫున శ్రీ కాకుబాళ్ నాగేష్ గారికి సన్మానం, చిరు సన్మానం.
Thank you. Thank you.
Thank you.
ఈరోజు శుభదినం. నా పేరు నాగేష్ కాకుబాల్.
3 క్యాంపులు పెడుతూ ఒక మెగా క్యాంపును నిర్వహించడానికి ఈరోజు Adoni ప్రజల ముందుకు వచ్చాము. FertilityCamp ఒకటి, కంటి ఆపరేషన్ల క్యాంప్ ఒకటి, అలాగే ENTCamp ఒకటి. వీళ్ళన్నిటి కూడా Adoni ప్రజలు, తర్వాత చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఈరోజు సద్వినియోగపరచుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. తర్వాత మేము ఈ క్యాంపు నుంచి ఒక నిర్ణయం తీసుకున్నాము. మేము చేస్తున్న ప్రతి క్యాంపు కూడా ప్రతిసారి కూడా వీర జవాన్లకు అంకితం ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాము. బార్డర్లో నిలబడి వాళ్ళు యుద్ధ పోరాటాలు చేయడము, శత్రువులతో తలబడ్డము, ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారంటే అర్థము, ఒక సైనికుడు ముందుకెళ్తున్నాడంటే తన భార్య పసుపు కుంకుమలు ఏమైనా పర్వాలేదు కానీ దేశంలో ఉన్న ఆడబిడ్డల పసుపు కుంకుమలన్నీ చల్లగా ఉండాలనుకునే త్యాగగుణం వాళ్ళది. ఒక ఫైటర్ పైలట్ శత్రు స్థావరంలోకి చొచ్చుకొని పోయి మళ్ళీ తిరిగి రావడానికి సాహసిస్తున్నాడంటే అర్థం తన పిల్లలు అనాథలైనా పర్వాలేదు కానీ దేశంలో ఉన్న పిల్లలు వారి తల్లిదండ్రులు అందరూ క్షేమంగా ఉండాలని కోరుకునే త్యాగం వాళ్ళది. అటువంటి వాళ్లకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? కాబట్టి ఒక చిన్ని కాంట్రిబ్యూషన్ మన వైపు నుంచి మేము చేస్తున్న ఈ క్యాంపును వారి స్మృతికై అంకితం ఇస్తున్నాము. దానికి ఈరోజు జరిగే మెగా క్యాంపును గల్వాన్ యుద్ధ వీర జవాన్లకు అంకితం ఇస్తున్నాము. కల్నల్ సంతోష్ బాబు గారు మరియు వారి టీము మొత్తం 20 మంది వీర జవాన్లు ఆ రోజు వీరమరణం పొందారు. వారందరికీ ఈ మెగా క్యాంపును అంకితం ఇస్తున్నాం. Thank you very much.